జై శ్రీరామ్. ఈరోజు ఒక ఎర్రి ఎంగలప్ప ఏం మాట్లాడుతుండో వినండి, తర్వాత మనం మాట్లాడదాం.
కనిపెట్టింది ఒక క్రిస్టియన్, ఇన్స్టాగ్రామ్ ను కనిపెట్టింది ఒక క్రిస్టియన్, యూట్యూబ్ ను కనిపెట్టింది ఒక క్రిస్టియన్. వీటి అన్నిటిని యాక్సెప్ట్ చేసినప్పుడు ఏసైని కూడా యాక్సెప్ట్ చేయాలి. ఆయన యాక్సెప్ట్ చేయకపోయి వీటిని మాత్రం యాక్సెప్ట్ చేసినావు అనుకో, నీకు తెలియకుండానే ఏసైని యాక్సెప్ట్ చేసినట్టు. దయచేసి ఎవరిని హేళన చేయకండి, ఎందుకంటే మనందరం ఒకటే. మన పద్ధతులు వేరవచ్చు కానీ మనల్ని సృష్టించి మాత్రం.
విన్నారుగా ఈ ఎర్రి ఎంగలప్పగాడు ఏం మాట్లాడుతుండో. ఎరా మీరంతా ఇలాగేనా, లేకపోతే నువ్వు ఒక్కడివే ఇలారా? ఏం మాట్లాడుతున్నావు ఎర్రి ఎంగలప్ప? సెల్ ఫోన్ని కరెక్ట్ పెట్టిందట క్రిస్టియన్ అట, అంటే సైంటిస్టులు కాదా? ఊరిని యమని ఇప్పటిదాకా సైంటిస్టులు ఏమో అనుకున్నారా? సరే, నీ మాటకే వద్దాం. అవన్నీ కనిపెట్టింది క్రిస్టియన్స్ అయితే నువ్వు నిలబడి మాట్లాడే భూమి భారతదేశం, సనాతన ధర్మం వెలసిల్లిన లక్షల సంవత్సరాలుగా వెలసిల్లుతున్న ఆ ధర్మ భూమి మీద నిలబడి మాట్లాడుతున్నావు. ముందు నువ్వు దెంగేరా ఇక్కడ నుండి, ఇక్కడ నుండి దెంగేసి ఎక్కడైతే నీ యేసు పుట్టిండో అక్కడికి పోయి మాట్లాడు. ఇంకో విషయం తెలుసా, ఆ నీ యేసు పుట్టిన కాడ కూడా యేసుని నమ్మితే ముడ్డి మీద దంతారు. అర్థమైందిగా? ఇజ్రాయెల్లో అక్కడ యేసు గురించి ప్రచారం చేస్తే 10 ఏళ్ళు జైలు శిక్ష. మరి ఇది నీకు తెలుసో తెలీదు. అరే అది వాళ్ళు కనిపెట్టారు, ఇది వీళ్ళు కనిపెట్టారు అని చెప్తున్నావు కదా. ఎవడైనా ఒక కంపెనీ పెట్టి ఒక వస్తువుని తయారు చేస్తే అది అమ్ముడు పోకపోయిందనుకో, ఆ కంపెనీ మూచేసి దెంగేయాలి, బొచ్చ పట్టుకొని చర్చి ముందు కూర్చోవాలి. అర్థమైందా? మరి ఆ వస్తువుని కనిపెడితే అత్యధికంగా వాడి వాడికి డబ్బులు ఇచ్చేది మా భారతదేశంలో ఉన్న హిందువులు. అర్థమైందిగా? మరి వాడు బాగుపడేది మా వల్లరా. ముందు ఇది తెలుసుకోకుండా ఎర్రి ఎంగలప్పలాగా మాట్లాడతావేరా ఓరి దరిద్రులారా. ఇప్పటికైనా మారండిరా. ఎర్రి మాటలు మాట్లాడితే ముడ్డి మీద తన్నాల్సి వస్తుంది. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.